రావ్ చంద్రియ బా షఖ హల్లెలూయా. కాలిపోతా ఉన్నాయి దురాత్మలని.
ఆమేన్.
ఈ గ్రామాన్ని ఖాళీ చేయబోతా ఉన్నాయి దురాత్మలు బిడ్డలారా.
ఆమేన్.
దేవుడు అద్భుతాలు చేయబోతా ఉన్నాడు, ఆశ్చర్యాలు చేయబోతా ఉన్నాడు, మహత్కార్యాలు చేయబోతా ఉన్నాడు.
ఆమేన్. ఆమేన్.
దేవుడు ఈ గ్రామానికి గొప్ప విడుదల దయచేయబోతా ఉన్నాడు.
ఆమేన్.
రీఖాబా రావా శబర. ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం బిడ్డలారా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి మనం చేసిన ప్రార్థన ఓ సింహాసనాన్ని చేరబోతా ఉంది.
ఆమేన్. ఆమేన్.
ఓ శబ. అగ్నిని చూస్తున్నాను మీ మీద, నేను అభిషేకాన్ని చూస్తున్నాను, దేవుని ప్రభావాన్ని చూస్తున్నాను.
ఆమేన్. ఆమేన్.
రీఖాఠ రావా బాబా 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 రేఖా రబ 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 రబ. ఒక్కొక్కరిని తాగుతా ఉన్నాడు ఆయన, నింపుతా ఉన్నాడు ఆయన, మండిస్తున్నాడు ఆయన, రగిలిస్తున్నాడు ఆయన.
ఆమేన్.
రీ బాబా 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 యావే యావే యావే.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అంధకార శక్తులు, చీకటి శక్తులు, మంత్ర శుద్ర చల్లంగి చేతబడి శక్తులు, అభిచార కర్మకాండ దేవతా స్తంభాలన్నీ విరిగిపోబోతా ఉన్నాయి యేసునామములో, విరిగిపోబోతా ఉన్నాయి యేసునామములో.
ఆమేన్.
దేవుని కార్యాలు ఈ గ్రామం ప్రజలు చూడబోతా ఉన్నారు బిడ్డ. ఓ జీసస్, దేవుని అగ్ని మీ మీదకి వస్తా ఉన్నారు, దేవుని ప్రభావం వస్తా ఉంది.
ఆమేన్.
ప్రభు మిమ్మల్ని తాగుతా ఉన్నాడు. అభిషేకం పట్టుకో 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 పట్టుకో. అభిషేకం అభిషేకం, దేవుని అభిషేకం. ఓ జీసస్ నేమ్, దేవుని అగ్ని. హల్లెలూయా. ఆడి మీదకి దేవుని అభిషేకం. ఓ దేవుడు నిన్ను వాడుకుంటాడు. రీ బా షఖ జీసస్ నేమ్. హల్లెలూయా
హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా. అలాగే చేతులు పైకెత్తి ఒక్కసారి ప్రార్థన చేద్దాం బిడ్డలారా. దేవుడు మూయబడిన ప్రతి ద్వారం తెరచులాగున మందిరానికి ఆటంకంగా పనిచేస్తున్న చీకటి శక్తులన్నీ కాలి పోవును గాక.
ఆమేన్.
అంధకార శక్తులు కాలి పోవును గాక.
ఆమేన్.
రో షబా బాబా రీ ఖబర బర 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 రో చంద్రియ ఖబా బాబా బాబా బాబా. దేవుని అభిషేకం ఒక్కొక్కనే తాగుతా, దేవుని మహిమ తాగుతా ఉంది బిడ్డలారా.
ఆమేన్. ఆమేన్.
తండ్రి, నీ ప్రభావం కొరకు వందనాలు ప్రభువా, నీ మహిమ కొరకు వందనాలు నాయన. నీవే దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి, మండించండి ప్రభువా.
ఆమేన్.
రబా రబా రిఖ రబా రబా రబా. యేసు యేసు యేసు. ప్రజలు అసత్యంలోంచి సత్యంలోకి వచ్చినట్లుగా ప్రార్థన చేయండి.
ఆమేన్.
అసత్యంలో ఉన్న ప్రజలు, అజ్ఞానంలో ఉన్న ప్రజలు సర్వసత్యంలోకి యేసు నామములో వచ్చుదురుగాక.
ఆమేన్.
ప్రజలు విడుదల పొందుదురుగాక.
ఆమేన్.
వారిని అడ్డుకుంటున్న దురాత్మలన్నీ కాలిపోవునుగాక.
ఆమేన్.
ఓ జీసస్. శబరబర. దేవుని అగ్ని పట్టేసింది ఆవిడ. ఆవిడ లేకుండా ఇద్దరు కలిసి ఇద్దరు ప్రతిభ పట్టుకో, దేవుని అగ్ని పట్టేసింది.
ప్రతిభ.
హాల్ రా బా షిద్రి ఖవా. లేపండి, పైకి లేపండి గట్టిగా. దేవుని అగ్ని, దేవుని అగ్ని పట్టుకో, వెనకాల ఉండు. అడు షబారబా. వదిలే, పట్టుకో పట్టుకో పట్టుకో. ఆవిడెవరండి? లేపండి అక్కడ.
ఓయ్ ఇగో.
అందరూ కూర్చోండి, లేకపోతే కుర్చీలో కూర్చో, దూరం కూర్చోండి. అగ్ని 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 కాలిపోతా ఉన్నా. మీ శరీరం అంతా షివరింగ్ అయిపోతూ ఉంది. Hallelujah, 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 hallelujah. Jesus name, Jesus. షబర ఖరబ. కాలిపోతా ఉన్నాం, కాలిపోతా ఉన్నాం. Leave this body. Hallelujah. దేవుని అగ్ని మిమ్మల్ని తాకుతా ఉంది. దేవుని అగ్ని మిమ్మల్ని తాకుతా ఉంది, కాల్చుతా ఉంది. ప్రభా, నువ్వే దీవించండి ప్రభా, ఈ కుటుంబాన్ని ఆశీర్వదించండి.